తెలంగాణలో విద్యా వ్యవస్థ ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి? గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి? విద్యా ప్రమాణాలు క్షీణించాయి. ఇదే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు విద్యా ప్రమాణాల గురించి, విద్యా వ్యవస్థ గురించి లేనిపోని హామీలు ఇచ్చింది. కానీ ఇప్పుడు అమలుల విషయంలో మాత్రం తీవ్ర జాప్యం చేస్తున్నారు, నిర్లక్ష్యం వహిస్తున్నారు అనే వార్త వెలుగులోకి వస్తుంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఏం చెప్తారు? తెలంగాణలో నెలకొన్న విద్యా వ్యవస్థ పట్ల, విద్యా ప్రమాణాల పట్ల తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు చాలా క్షీణించాయి ప్రమాణాలు అంటున్నారు, ఎట్లా, ఏ లెక్కన?
తెలంగాణలో మొట్టమొదట విద్యాశాఖ మంత్రి లేడు. రేవంత్ రెడ్డి గారి చేతిలోనే విద్యాశాఖ ఉన్నది. ముఖ్యమంత్రి ఏమో హైడ్రాలు కోబ్రాలు అనుకుంటూ తిరుగుతూ ఉన్నాడు, ప్రతీకార వాంఛతో రగిలిపోతున్నాడు. విద్యా వ్యవస్థ ప్రతీకార వాంఛతో రగిలిపోతున్న వ్యక్తి చేతిలో పెడితే పూర్తిగా శిథిలమైపోతుంది. చాలా క్లియర్గా మన కళ్ళ ముందర కనిపిస్తున్నది. ఎక్కడ కూడా పాఠశాలల్లో బోధన చక్కగా జరుగుతలేదు. రెండవది, గురుకులాలను పూర్తిగా క్షీణించే విధంగా తయారు చేస్తున్నారు. అదేవిధంగా ప్రొఫెషనల్ పాఠశాలల్లో, కళాశాలల్లో, ప్రొఫెషనల్ కళాశాలల్లో విద్యార్థులకు ఉన్నత విద్య అభ్యసిస్తున్న 12,50,000 మంది విద్యార్థులకు రావాల్సిన 5,900 కోట్ల రూపాయల బకాయిలను ముఖ్యమంత్రి ఇవ్వనందువల్ల విద్యార్థులు పిహెచ్డీలకు, పీజీలకు పోయే పరిస్థితి ఈరోజు లేదు. వాళ్లకు ఫీ రీఎంబర్స్మెంట్ బకాయిలు రానందువల్ల ఈ ప్రొఫెషనల్ కాలేజెస్ అన్నీ కూడా వాళ్ళకు పాఠాలు చెప్పే ఉపాధ్యాయులకు జీతాలు ఇవ్వలేకపోతున్నాయి. అందుకొరకు మేము నామకే వాస్తే పాఠాలు చెప్పము, మీరు ఏమైనా చావండి అని చెప్పేసి వాళ్ళు విద్యార్థుల మీదనే అన్ని భారాలు మోపుతున్నారు. ఎవ్వరు కూడా పాఠ్యాంశాలు బోధన జరగడం లేదు. మరి డబ్బులు ఎక్కడ పోతున్నాయి తెలంగాణలో? పొంగులేటి కన్స్ట్రక్షన్స్కి పోతున్నాయా, లేకపోతే ఇంకొకరి దగ్గరికి పోతున్నాయా, లేకపోతే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నలకు పోతున్నాయా, తమ్ములకు పోతున్నాయా, లేకపోతే బిల్డింగ్లకు పోతున్నాయా, లేకపోతే ఢిల్లీ పెద్దలకు పోతున్నాయా, మహారాష్ట్ర ఎలక్షన్లకు పోతున్నాయా? అది ముఖ్యమంత్రి గారే చెప్పాలి. ఎందుకంటే విద్యా వ్యవస్థకు రావాల్సిన బడ్జెట్ రావడం లేదు. ఉదాహరణకు గురుకులాల్లో 7 లక్షల మంది పిల్లలు చదువుతున్నారు. 7 లక్షల మంది పిల్లలకి ఇప్పటి వరకు యూనిఫామ్స్ లేవు. విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యి 3 నెలలు అయింది. 3 నెలలైనా ఇప్పటివరకు యూనిఫామ్ లేదు, స్పోర్ట్స్ షూస్ లేవు, స్పోర్ట్స్ డ్రెస్ లేదు, నైట్ డ్రెస్ లేదు, వాళ్ళు పండుకోవడానికి మంచాలు లేవు, అదేవిధంగా బెడ్లు లేవు, తర్వాత కప్పుకోవడానికి దుప్పట్లు కూడా లేవు. ఇంకొక నెల అయితే చలికాలం వస్తుంది. చలికాలంలో చలికి గజగజ వణికిపోయే విద్యార్థులు వాళ్ళు ఏ విధంగా ఉదయం క్లాస్ రూమ్లో కూర్చుంటారు? గురుకులాలకు పక్కా భవనాలు లేవు. ముఖ్యమంత్రి గారు పక్కా భవనాలు కట్టండి అయ్యా అంటే ఆయన నియోజకవర్గం మల్లు భట్టి విక్రమార్క నియోజకవర్గమైన మధిర, ఈ రెండింటిలో మాత్రం ఇంటర్నేషనల్ స్కూల్స్కు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ అలాట్ చేసుకున్నారు. ఇంటర్నేషనల్ స్కూల్ అంటే ఏంది, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ అంటే ఏంది? ముఖ్యమంత్రి గారు దాని డెఫినేషన్ కూడా ఇవ్వలేకపోతున్నాడు. ముఖ్యమంత్రి గారికి దీని మీద ఏమాత్రం అవగాహన లేదు. అది కాకుండా పైన మళ్ళీ ఏం చెప్తున్నాడు, ధార్మిక సంస్థలతోని మీకు తిండి పెట్టిస్తాం అంటున్నాడు. అక్షయ పాత్ర, బ్రహ్మకుమారిస్తోని మీకు మానసిక ఉల్లాసం కలిగిస్తాం అంటున్నారు. బ్రహ్మకుమారిసు అక్షయ పాత్ర మీద మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఈ భారతదేశం లౌకిక రాజ్యం. ప్రభుత్వ పాఠశాలలైనా ప్రైవేటు పాఠశాలలైనా విద్యార్థి దశలో విద్యార్థులు ప్రపంచాన్ని చూడాలి, వాళ్ళ మనోవికాసం కలగాలి, అంతే తప్ప వాళ్ళు ఇప్పుడే పెద్దోళ్ళు చేసే మెడిటేషన్ విద్యార్థులకి అవసరం లేదు. విద్యార్థులు పుస్తకాలు చదవాలి, నవలలు చదవాలి, నవలలు రాయాలి, ఆటలు ఆడుకోవాలి, బాగా తినాలి, ప్రపంచాన్ని మొత్తం చూడాలి, పర్యాటక కేంద్రాలకు పోవాలి, మనోవికాసం అట్లా కలుగుతుంది. కానీ బ్రహ్మకుమారిని తీసుకొచ్చి వాళ్ళతోని మెడిటేషన్ చేయిస్తే మనోవికాసం ఎక్కడైతే అది పెద్దోళ్ళకు, విద్యార్థులకు వాళ్ళకేం స్ట్రెస్ ఉంటుందండి? వాళ్ళు మంచిగా చదువుకుంటారు, వాళ్ళు ఎంత బాగా ఆడిపిస్తే అంత బాగా స్ట్రెస్ తగ్గుతుంది. అది చేయాల్సింది పోయి విద్యార్థులకు ఇవన్నీ అవసరం లేదు. సో విద్యార్థుల మీద ప్రయోగాలు జరుగుతున్నాయి, ఘోరం. వాళ్ళ సంస్కృతి మీద ప్రయోగం జరుగుతుంది, వాళ్ళ తినే తిండి మీద ప్రయోగం జరుగుతుంది, వాళ్ళ భవిష్యత్తుతో ఆటలాడుకుంటుంది ప్రభుత్వం. సో అందుకొరకే ఇవన్నీ మేము ఖండిస్తూ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాం.
మీరు చూశారు గత ప్రభుత్వంలో ఎలా ఉంది విద్యా వ్యవస్థ, విద్యా ప్రమాణాలు ఏ విధంగానో చూశారు. ఇప్పుడు కూడా మీరు గమనిస్తున్నారు. ఒక నిర్మాణాత్మక సలహా ఇవ్వాలంటే ఏమిస్తారు?
మేము నిర్మాణాత్మక సలహా ఇవ్వాలంటే ముందు ఒక విద్యాశాఖ మంత్రిని అర్జెంటుగా నియమించండి, ఆయనకు సంపూర్ణమైన అధికారాలు ఇవ్వండి, విద్యాశాఖకు బడ్జెట్ డబుల్ చేయండి. ఖైదీలకు 83 రూపాయలు రోజుకు తిండి పెడుతున్నారు, పాఠశాలలో చదివే విద్యార్థులకు కేవలం 36 రూపాయల 75 పైసలు ఇస్తున్నారు రోజుకు, అంటే సగానికి సగం తగ్గించారు. విద్యార్థులకు అపిటైట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకు ఎక్కువగా తిండి, మంచి చక్కటి తిండి పెట్టవచ్చు. సో అలాంటి పరిస్థితి లేదు. అదేవిధంగా డైట్ ఛార్జీలు పెంచండి. ఒకప్పుడు 60 రూపాయలకు లీటర్ దొరికింది వంట నూనె, ఈరోజు 133 రూపాయలు అయింది. ఒకప్పుడు 40 రూపాయలకు లీటర్ పాలు దొరికినాయి, ఇవాళ 60 రూపాయలు అయింది లీటర్ పాలు, రైట్? సో దాదాపు 150% పెరిగినాయి రేట్లు. 150% పెరిగిన రేట్ల ప్రకారం డైట్ ఛార్జీలు పెంచండి. అవి పెంచినందువల్ల అర్ధాకలితో పిల్లలు చచ్చిపోతూ ఉన్నారు స్కూళ్ళల్లో. వాళ్ళ మైండ్లోకి పాఠశాలలు పాఠ్యాంశాలు ఎక్కడం లేదు. సో అందుకొరకు డైట్ ఛార్జీలు పెంచండి అంటున్నాం. మానసిక ఉల్లాసం కోసం అర్జెంటుగా ప్రొఫెషనల్ కౌన్సిలర్లు పెట్టమంటున్నాం. అదేవిధంగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ల సంఖ్య పెంచమంటున్నాం. ప్రభుత్వ పాఠశాలలో కూడా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు పెంచమంటున్నాం. గురుకుల పాఠశాలకు ప్రభుత్వ పాఠశాలకు ఇంటిగ్రేట్ చేయమంటున్నాం. అదేవిధంగా ప్రైవేటు రంగంలో కూడా బాగా పనిచేస్తున్న టీచర్లకు కూడా మరి సెప్టెంబర్ 5 నాడు వాళ్ళకి మంచి రికగ్నిషన్ ఇవ్వమంటున్నాం. వాళ్ళు 4.5 లక్షల మంది ఉన్నారు. అక్కడ చదివే పిల్లలు కూడా తెలంగాణ పిల్లలేగా, వాళ్ళకు కూడా పరిమాణాలు ఏవైతే ప్రమాణాలు ఉన్నాయో ప్రమాణాలను నిర్దేశించమంటున్నాం. అట్లా అన్నీ కూడా అంటే ప్రతిరోజు కూడా రివ్యూ చేస్తే ఇవన్నీ దొరుకుతాయి. ఇప్పటికి కూడా 50 మంది కూడా ఎంఈఓ లేరు తెలంగాణలో. 650 మండలాలు ఉంటే 100 మంది కూడా ఎంఈఓ లేరు. మిగతా 450, 500 మండలాలకి ఎంఈఓ లేరు. ఎంఈఓ లేకపోతే పర్యవేక్షణ ఎవరు చేస్తారు? ఎంఈఓలను అర్జెంటుగా పునరుద్ధరించండి అంటున్నాం. సో ఎన్నో కార్యక్రమాలు చేయాల్సి ఉన్నాయి. కాకపోతే ముఖ్యమంత్రి గారు ఏమంటారు, విద్యా కమిషన్ పెడతా అంటున్నాడు. విద్యా కమిషన్ పెట్టినంత మాత్రాన దానికి డబ్బులు ఇవ్వకుండా, బడ్జెట్ పెంచకుండా, డైట్ ఛార్జీలు పెంచకుండా, యూనిఫామ్ ఇవ్వకుండా, స్కూల్స్ బాగు చేయకుండా, మంచాలు ఇవ్వకుండా, టేబుల్ ఇవ్వకుండా మన కింద కూర్చొని చదువుకోమంటే ఎట్లా చదువుకుంటారు పిల్లలు? విద్యా కమిషన్ పెడతావు, తర్వాత బడ్జెట్ ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
సో అందుకొరకే ఇవన్నీ చేయమని అంటున్నాం మేము ప్రభుత్వం.
విద్యా వ్యవస్థలో తెలంగాణలో గతంలో ఎలాంటి ప్రమాణాలు పాటించారు, ఈ ప్రభుత్వం ఎలాంటి ప్రమాణాలు పాటిస్తుంది అనే అంశాన్ని ఆర్ఎస్ ప్రవీణ్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా శోచనీయం అనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్నారు. విద్యాశాఖకు మంత్రి కూడా లేడు, ముఖ్యమంత్రి చేతిలో ఉంది. ఇక విద్య ఏ విధంగా ముందుకు వెళ్తుంది విద్యా వ్యవస్థ, ఒక మెరుగైన విద్యను అందించాలంటే ఎన్నో సౌకర్యాలు కల్పించాల్సి ఉంటుంది. కానీ అలాంటి ప్రయత్నాలు ఏమీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నట్టు కనపడడం లేదు. ఇకనైనా విద్యార్థుల సౌకర్యాల కోసం, మౌలిక సదుపాయాల కోసం, మెరుగైన విద్య కోసం ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయాలి, ముఖ్యమంత్రి ఆ దిశగా సమాలోచనలు జరపాలి అనే అంశాన్ని కూడా ఆర్ఎస్ ప్రవీణ్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.